ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
ఈరోజు దేశవ్యాప్తంగా రిజర్వేషన్ ఫలాలు బీసీలకు అందుతున్నాయి అంటే దానికి ప్రధాన కారకుడు బీపీ మండలేనని, బీసీ రిజర్వేషన్ 42% అమలు చేసి కులగణన చేసినప్పుడే బీసీలకు సరైన ప్రాతినిధ్యం, అధికారం దక్కుతుందని, అప్పుడే బీపీ మండల్కి మనం ఇచ్చే నిజమైన నివాళి అని బీసీ సమాజ్ రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాస్ సాగర్ అన్నారు.
బిందేశ్వరి ప్రసాద్ మండల్ బీపీ మండల్ 106వ జయంతి కార్యక్రమాన్ని బీసీ సమాజ్ ఆధ్వర్యంలో తెలంగాణ చౌరస్తాలో అన్ని బీసీ సంఘాల కుల పెద్దలు పాల్గొని ఘనంగా జయంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని బీసీ సమాజ్ రాష్ట్ర కార్యదర్శి ఎం శ్రీనివాస్ నగర్ తెలిపారు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో బీసీ కులగణన చేసి 42% రిజర్వేషన్ అమలు చేసిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్తామని కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ ప్రకటించి అధికారంలోకి రావడం జరిగిందని, వచ్చిన తర్వాత కులగణన ఊసే ఎత్తకుండా ఈ రోజు స్థానిక సంస్థలకు ఎన్నికలకు వెళ్లాలని చూడడం బీసీ సమాజం మొత్తం గమనిస్తుందని, స్థానిక సంస్థల ఎన్నికల్లో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అత్యధికంగా బీసీలను గెలిపించుకుని అధికారి దిశగా అడుగులు వేద్దామని శ్రీనివాస్ సాగర్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జాండ్ర సంఘం జిల్లా అధ్యక్షుడు మహేందర్ బుగ్గన్న, కుమ్మరి సంఘం జిల్లా అధ్యక్షుడు గంజి ఆంజనేయులు, ముదిరాజ్ సంఘం నాయకుడు సీనియర్ న్యాయవాది మద్దూరి కృష్ణ, ఆశన్న ముదిరాజ్ బీసీ జర్నలిస్టు సంఘం అధ్యక్షుడు పురుషోత్తం, రజక సంఘం జిల్లా అధ్యక్షుడు నడిమింటి శ్రీనివాసులు, రజక సంఘం జాతీయ దోబీ కన్వీనర్ తెలంగాణ ఉద్యమ కళాకారుల సంఘం అధ్యక్షుడు బాలాచందర్, బీసీ సమాజ్ ఉమ్మడి జిల్లా co convener Savari Satyam, BC Samaj Mahabubnagar co convener Rudraram Satyam, BC Samaj సభ్యులు నరసింహ, రఘు, కృష్ణ, ముదిరాజ్, ఆంజనేయులు, సాగర్, తిరుపతయ్య, కుర్వ మల్లేష్, గాయకుడు నరసింహ తదితరులు పాల్గొన్నారు.
జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
బీపీ మండల్ గారి ఆశయాలు, బీపీ మండల్ గారి ఆశయాలు, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
జై బీసీ, జై బీసీ. బీపీ మండల్ గారి ఆశయాలను, బీపీ మండల్ గారి ఆశయాలను, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
యాదవ్ ఒకటి లేపాలి, యాదవ్ ఒకటి లేపాలి కదా.
ఏడన్నా ఏదో ఒకటి అంటే వేరే అవుతుంది.
లేపుతారా భయ్, ఏదైనా లేపుతారు.
అయిపోయింది, తీసుకున్నామే.
మేము తీసుకోలే.
మీరు తీసుకోవాలా?
జయంతి కార్యక్రమాన్ని బీసీ సమాజ్ ఆధ్వర్యంలో, ఇక్కడ యాదవ సంఘ ఆధ్వర్యంలో మేము ఘనంగా నేర్చుకోవడం జరిగింది. నిజంగా ఈరోజు దేశానికి ఒక రిజర్వేషన్ల పితామహుడుగా బీపీ మండలం మనం కొనియాడబడతాం. ఎందుకొరకంటే ఇంతకుముందు అన్నగారు అన్నట్లు 5% లేని అగ్రవర్ణాలు ఈరోజు రిజర్వేషన్ ఫలాలు అధికారం అనుభవిస్తున్నారు. మనం ఒకటే, ఏదైతే ఈ మధ్యకాలంలో అధికారంలో ఉన్న పార్టీలు రిజర్వేషన్ చేసి బీసీలకు న్యాయం చేస్తామంటారు, దీనికి అన్నిటికీ మూల కారణం బీపీ మండలే. ఆ బీపీ మండల్ ఆశయాలు నెరవేరాలంటే దేశవ్యాప్తంగా కులగణన జరగవలసిందే. ఈ మధ్యకాలంలో తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది బీసీ కులగణన పేరు చెప్పి. కాబట్టి రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా కులగణన చేసిన తర్వాత 42% రిజర్వేషన్ అమలు చేస్తేనే బీపీ మండలికి మనం ఘనమైన నివాళిగా అర్పించిన వారు అవుతాం. కాబట్టి మేము ప్రభుత్వానికి ఒక్కటే హెచ్చరిక చేస్తున్నాం, బీపీ మండల ఆశయాలు కొనసాగింపుతో ఈరోజు బీసీ సమాజం మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఆ 42% రిజర్వేషన్ అమలు కొరకు రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలు అత్యధికంగా గెలిచి అధికార దిశగా అడుగులు వేసి రేపు భవిష్యత్తులో బీసీ రాజ్యాధికార దిశగా అందరం అడుగులు వేసేందుకు ప్రతి ఒక్క బీసీలు అందరం ఐకమత్యంతో పోరాడి మనం అనుకున్న రిజర్వేషన్ ఫలాలు అందించినప్పుడే మనం బీపీ మండలకు ఘనమైన నివాళిగా అర్పించిన వారవుతాం. కాబట్టి అందరికీ ఒకటే రిక్వెస్ట్, అందరం ఐకమత్యంతో ముందుకెళ్ళి మనం 52% ఉన్న మన బీసీలు ఈరోజు అధికారానికి దూరం అవుతున్నాం. 4% లేని వాళ్ళు ఈరోజు అధికార ఫలాలు అనుభవిస్తున్నారు. కాబట్టి మనం భవిష్యత్తులో ఇదే రిజర్వేషన్ దిశగానే అందరం కష్టపడి అందరం ప్రయత్నం చేసి మనం రిజర్వేషన్ ఫలాలు అందుకొని రేపు భవిష్యత్తులో అధికార దిశగా అడుగులు వేద్దాం, అధికారం సాధించుకుందాం.
జై బీసీ.
మాట్లాడా.
శాంతనా.